తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర్ శర్మ గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
గురుగారు, ముందుగా మీకు అలాగే మన ప్రేక్షకులందరికీ కూడా కృష్ణాష్టమి పండుగ శుభాకాంక్షలు.
సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ కృష్ణాష్టమి పండగ శుభాకాంక్షలు.
గురుగారు, మరి ఈ సందర్భంగా కృష్ణాష్టమి యొక్క విశిష్టత గురించి, ఆ రోజు ప్రత్యేకించి ఆచరించవలసిన పూజా విధానం గురించి తెలుసుకోవాలనుకుంటున్నాం. ఇంకా అంతేకాకుండా చాలా మంది పిల్లలకి, ఇంట్లో ఉన్న పిల్లలకు కూడా కృష్ణాష్టమి పండుగ రోజు కృష్ణుడి వేషం వేయడం చూస్తూ ఉంటాము. కొంతమంది కృష్ణుడిని ఉయ్యాల్లో వేసి ఊపుతూ ఉంటారు, ఇంకొంతమంది ఉట్టి కొడుతూ ఉంటారు. వీటన్నింటికి ఉన్న ప్రాముఖ్యత గురించి కూడా తెలియజేయండి.
ముందుగా అసలు కృష్ణం వందే జగద్గురుం అని మనకి పెద్దలు తెలియజేశారు. ఎందుకు అంటే ఈ జగత్తుకి శ్రీకృష్ణుడు ఆధ్యాత్మిక తత్వానికి సంబంధించినటువంటి జ్ఞానాన్ని ఆయన బోధించడం, భగవద్గీత అనేటువంటి సారాన్ని ఆయన అందించడం. అందులో భగవద్గీతలో కూడా విషాద, సాంఖ్య, జ్ఞాన, కర్మయోగాలు, అలాగే అనేక విషయాలని భగవద్గీతలో ఆయన స్పష్టంగా తెలియజేయడం, గీత ద్వారా సందేశాన్ని మనకి అందించినటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ భూమి మీద స్వయంగా జన్మించినటువంటి రోజు కృష్ణాష్టమి. శ్రావణ మాస కృష్ణపక్ష అష్టమి తిథి రోజు కృష్ణాష్టమిగా చెప్పబడింది. అదే ఉత్తర భారత ఉత్తర భారతదేశంలో దీన్ని భాద్రపద మాస కృష్ణపక్ష అష్టమి తిథి. ఎందుకంటే మనకి అమావాస్యకి కానీ మాసం అవుతుంది, వాళ్ళకి పౌర్ణమికి కానీ మాసం అవుతుంది. వాళ్ళకి శ్రావణ పౌర్ణమితో శ్రావణ మాసం అయిపోయింది. అందుకనే కొన్ని గ్రంథాల్లో కృష్ణుడు భాద్రపద మాస కృష్ణపక్ష అష్టమి అని, దక్షిణ భారతంలో ఇది శ్రావణ మాస కృష్ణపక్ష అష్టమి అని చెప్పడం జరిగింది. రెండు ఒకే రోజు, రెండింటికి ఏమీ భేదం లేదు. ఆ జ్యోతిష్య గణాల్లో అమావాస్య పౌర్ణమికి ఏవైతే భేదాలు ఉన్నాయో దానివల్ల మాసం పేరు మారింది కాబట్టి ఒకే రోజు. ఈసారి శనివారం రోజు ఆగస్ట్ నెలలో మనకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కృష్ణాష్టమి వచ్చింది. అటువంటి ఈ కృష్ణాష్టమి ఏ రకంగా జరుపుకోవాలంటే, కృష్ణాష్టమి రోజు శ్రీకృష్ణుడు జన్మించినటువంటి రోజు. కృష్ణుడు మధురలో కంసుని యొక్క చెరసాలలో జన్మించారు. చాలామంది కృష్ణుడు చాలా సుఖవంతమైనటువంటి జీవితం అనుకుంటాడు, కానీ కృష్ణుడు పడినటువంటి కష్టాలు ఎవరూ పడలేదు. కానీ కృష్ణుడు ఎంత స్థితప్రజ్ఞతో, ఓపికతో ఏది కూడా తనది కాదు అనుకుంటూ, ఏది కూడా నేనే అనేటువంటి భావన లేకుండా చేశాడు. ఆ యొక్క భావనతో ఉండాలి ప్రతి ఒక్కళ్ళు. చెరసాలలో పుట్టడం, చుట్టూ రాక్షసులు ఉండడం, ఒక తల్లి తండ్రి దగ్గర పుట్టి మరొక తల్లిదండ్రుల వద్ద పెరగడం, తన ఇష్టపడినటువంటి వారిని వదిలేసి అక్కడి నుంచి ద్వారకకి వెళ్ళడం, తర్వాత మహాభారత యుద్ధం వంటి యుద్ధంలో కూడా జరిగేటువంటి స్థితిని, అంటే కృష్ణుడి యొక్క ప్రయాణం మొత్తం కూడా అనేక ఒడిదుడుకులతో ఉన్నటువంటిది. అయినా కూడా అనేక ఒడిదుడుకులతో ఉన్నాయి. అయినా కూడా శ్రీకృష్ణుడు ఏ రకంగా ధైర్యముతో, జ్ఞానముతో, వివేకముతో సాధనని చేసుకుంటూ అలాగే ఈ సృష్టికి, ఈ ప్రపంచానికి చెప్పవలసినటువంటి విషయాన్ని తెలియజేస్తూ ముందుకు వెళ్ళాడనేటువంటి కృష్ణ తత్వాన్ని మనం కృష్ణాష్టమి రోజు తెలుసుకోవాలి. ఇది చాలా విశేషమైనది. ఇంకా కృష్ణాష్టమి రోజు ఎలా ఎలా పూజించాలి అంటే, ఆయన జననం జరిగింది కాబట్టి బాలకృష్ణుడిని పూజించాలి. ఎందుకు బాలకృష్ణుడిని పూజించాలంటే, చిన్ని కృష్ణుడిగా కృష్ణుడిని కనుక పూజించినట్లయితే ఆయన సత్ఫలితాలని త్వరగా అనుగ్రహిస్తాడు అని. అసలు చాలా ఉత్తర భారతంలో అనేక ప్రాంతాల్లో మనకి ఎలాగైతే ఎలవేల్పు వెంకటేశ్వర స్వామి అమ్మవారు ఎలా ఉంటారో వాళ్ళకి కృష్ణుడే ఎలవేల్పు. వారు ఉదయం సాయంత్రం కూడా బాలకృష్ణుని ఇంటిలో ఉయ్యాలలో వేసి ఆ ఉయ్యాలను ఊపుతారు. అసలు కృష్ణాష్టమి రోజు కనుక కృష్ణుడి విగ్రహాన్ని పెట్టుకుని ఉయ్యాల ఊపినట్లయితే మన యొక్క పాపాలన్నీ పటాపంచలవుతాయని కూడా తెలియజేస్తూ ఉంటారు. కృష్ణాష్టమి రోజు సూర్యోదయానికి పూర్వం లేవడం, ఇంటిని శుభ్రపరచుకుని శుభ్రంగా ఉంచుకోవడం, ఆ రోజు బాలకృష్ణుణ్ణి పాదాలన్నీ వేసి బాలకృష్ణుణ్ణి పంచామృతాలతో అభిషేకం అంటూ చేసుకోవడం, పూజించడం, ఆ బాలకృష్ణుని ఉయ్యాలలో వేసి ఉయ్యాల ఊపుతూ సేవ చేయడం, అలాగే కృష్ణుడికి సంబంధించినటువంటి శ్లోకాలు స్తోత్రాలు చదువుకోవడం, అలాగే శ్రీకృష్ణుడు అందించినటువంటి భగవద్గీత వంటివి చదువుకోవడం, లేదా విష్ణు సహస్రనామం వంటివి పారాయణం చేయడం, ఇటువంటి పనులు ఖచ్చితంగా కృష్ణాష్టమి రోజు చేయాలి. అలాగే పోతన గారు ఇచ్చినటువంటి భాగవతం, శ్రీకృష్ణుడి యొక్క లీలలు, కృష్ణుడి యొక్క బాలకాండం అంటే ఆయన బాల్యంలో చేసినటువంటి విషయాలన్నీ కూడా మనం ఆ రోజు చదువుకోవాలి. ఈ రకంగా ఎవరైతే కృష్ణాష్టమిని ఆచరిస్తారో అటువంటి వారికి శ్రీకృష్ణుని యొక్క అనుగ్రహం చేత శుభ ఫలితాలు కలుగుతాయి. ఏ వ్యక్తి అయినా అసలు కృష్ణాష్టమి రోజు అసలు రోజు ఒక శ్లోకం భగవద్గీత ఖచ్చితంగా చదువుకోవాలి. అలా కుదరని పక్షంలో కనీసం కృష్ణాష్టమి రోజు గీతని గనక అధ్యయనం చేసిన గీతలో చెప్పినటువంటి ముఖ్యమైనటువంటి శ్లోకాలని చదువుకుని వాటి యొక్క అర్థాన్ని చదువుకున్న సాంఖ్యయోగం, జ్ఞానయోగం, అలాగే ఆత్మ ఆత్మకి సంబంధించినటువంటి యోగాలు, ధ్యానానికి సంబంధించినటువంటి యోగాలు, సాధనకి సంబంధించినటువంటి యోగాలు, సన్యాస కర్మ యోగాలు వంటి ఇవన్నీ కూడా భగవద్గీతలో కనీసం అవి చదువుకోవడం చేత, చదువుకునే అవి అర్థం చేసుకోవడం చేత శ్రీకృష్ణుని యొక్క కృపకి మనం పాత్రలు అవుతాం.
గురుగారు, మరి చాలామంది సంతానం లేక బాధపడుతూ ఉన్న వాళ్ళని మనం చూస్తూ ఉంటాం. వాళ్ళు కూడా ప్రత్యేకించి కృష్ణాష్టమి రోజు పిల్లలు కలగడం కోసం ఏదైనా చేయవలసినటువంటి విధి విధానం ఉందంటారా?
శ్రీకృష్ణుణ్ణి పూజించినటువంటి వారికి, ఆరాధించినటువంటి వారికి సకల శుభాలు కలుగుతాయి, అందులో ఎలాంటిది లేదు. సంతానం లేనటువంటి వారు కనుక కృష్ణాష్టమి రోజు బాలకృష్ణుడిని పూజించి బాలకృష్ణుడికి సేవ చేసి ఆయనకి అన్ని నివేదన చేసి, ముఖ్యంగా ఆయనకి పాలు వెన్న అనేటువంటివి ఏవైతే ఇష్టమో అవి ఆయనకి నివేదన చేసి ఆయన కనుక పూజించినట్లయితే సంతాన దోషాలు తొలగుతాయని పెద్దలు తెలియజేయడం జరిగింది. కృష్ణాష్టమి రోజు మధుర వంటివి, ద్వారక వంటివి, లేదా ఉడిపి వంటివి, లేదా ఏదైనా కృష్ణుని యొక్క ఆలయాలకు వెళ్ళడం, ఆలయాల్లో కృష్ణుడిని దర్శించుకుని ఆయనకి ఏమైనా మనం చేసి ఇంటిలో చేసినటువంటి ప్రసాదాన్ని వంటివి నివేదన చేసి పంచిపెట్టడం చేత సంతాన దోషాలు తొలగుతాయి.
నైవేద్యం.
అలాగే కృష్ణాష్టమి రోజు అష్టోత్తర శతనామాలతో పూజించడం, కృష్ణుడిని తులసి దళాలతో పూజించడం వంటివి చేయడం చేత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు గురుగారు, నమస్కారం.
ధన్యవాదాలమ్మ, నమస్కారం.
చూసారు కదండి కృష్ణాష్టమి సందర్భంగా అసలు కృష్ణాష్టమి పండుగ ఏ విధంగా చేసుకోవాలి, అలాగే పూజా విధానం ఎలా ఉంటుంది, అలాగే మనము చాలామంది పిల్లలు లేక సంతానం లేక బాధపడే వాళ్ళు కూడా ఆ రోజు చక్కగా కృష్ణుడిని పూజించడం వల్ల, కృష్ణుడికి ఇష్టమైన ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టడం వల్ల కూడా తొందరగా సంతాన భాగ్యం కలిగే అవకాశం ఉందని గురుగారు తెలియజేస్తున్నారు. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్కారం.
తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు కామాఖ్యామృత శోధన వ్యవస్థాపకులు, అమ్మవారి ఉపాసకురాలు వేణుశ్యామ అమ్మ ఉన్నారు. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం. చిన్ని కృష్ణయ్య అందరి ఇళ్లల్లో కనువిందు చేస్తాడు. అంటే విశేషంగా కృష్ణాష్టమి రోజు ఎంత చక్కగా చిన్నపిల్లలకి అలా అలంకరించి మనమే మురిసిపోతూ ఉంటాం పిల్లలందరికీ కూడా. ప్రత్యేకంగా కృష్ణ భగవానుడి ఆరాధన కానీ, ఆ రోజు విశేషంగా పూజ కానీ, పదిహేను పదహారు అనేది ఒక సందేహం అమ్మ. కానీ ఎంతో సందడిగా ఉంటుంది, ఉట్టి కొడుతూ ఉంటారు. ముందు రోజు ఏమో ఆరాధన, దేవాలయాలన్నీ కూడా భక్తులతో కిటకిటలాడతాయి. అసలు ఎలా జరుపుకోవాలి కృష్ణాష్టమి అంటే ఏం చెప్తారు?
కృష్ణాష్టమి అన్నది అసలు పూజ ద్వారా అంటే ఏముండదు. కృష్ణుడు అంటే ఆరాధన అని అర్థం. అందుకే ఆవిడ రాధ, ఆరాధన. అయితే ఇక్కడ అసలు కృష్ణుడు ఎందుకు అంటే ఆయన గుండెల్లో మన గుండెకి ఎవరైతే అధిపతో ఆయనే కృష్ణుడు. అందుకే మీరు ఎప్పుడైనా బృందావనం అంటే అర్థం ఏమిటి? ఇక్కడ ఎంజాయ్మెంట్ ఏదైతే ఉందో అదే బృందావనం అంటే. బృందావనం అంటే ఏంటి? ఇక్కడ పూర్తిగా కదంబవనం ఏదైతే ఉందో ఈ అనాహత చక్రమే బృందావనం. ఇక్కడికి వచ్చేసరికి ఏంటి అంటే కృష్ణుడికి చాలా అంటే వెన్న పెట్టడం, పూజ చేయడం, ఇదంతా మనం ఏది చేసినా సరే అన్నిటికంటే ఏంటి అంటే కృష్ణుడితో చాలా ఆరాధించడం అంటే ప్రేమించడం అని అర్థం. ఇక్కడ ఆ ప్రేమ, అందుకే ఆవిడ పేరు రాధ. రాధ అంటే ధార అని అర్థం. ఏం ధార అంటే అంటే మీరు ఎప్పుడైనా సాంస్క్రిట్లో చూసినప్పుడు మనం చతుష్షష్టి ఉపచారాలు అంటారు. అంటే అర్థం ఏమిటి? నలభై ఆరు ఉపచారాలని కాదు, అరవై నాలుగు ఉపచారాలు. అంటే అటు దిట్టు ఇటు దట్టు చెప్తాం సంస్కృతంలో. ఇక్కడ రాధ అన్న అదే అర్థం. ధార, ఏ ధార అంటే ప్రేమ అనే ధారని ఎవరైతే కురిపిస్తారో అదే రాధ. ఇక్కడ కృష్ణ ఉపాసన అన్నది చేసినప్పుడు ఏంటి అంటే గుండెకి మామూలుగా ఏ గుండె అయినా సరే ఈ గుండెకున్న లక్షణం పేరు ఏంటంటే ఆశించే లక్షణం ఉంటుందిట. అంటే ప్రతిదీ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటుందన్నమాట. ఆ ఎక్స్పెక్టేషన్ ఏదైతే ఉందో అంటే ఆశించే లక్షణం ఏదైతే ఉందో అది అనుభవంలో అంటే ఆశిస్తే ఏమవుతుంది అంటే ఇప్పుడు ఎవరైనా వచ్చారనుకోండి, వాళ్ళ నుంచి మనం ఏదో కోరుకున్నాం, అప్పుడు వాళ్ళు ఏం చేసినా దాన్ని మనం ఏం చేయలేకపోతామంటే ఆనందించలేం, ఎంజాయ్ చేయలేం. కృష్ణ అన్న పదానికే ఆనందం అని అర్థం. ఈవిడ పదానికి ప్రేమ ఎలాగో ఈయన పదానికి ఆనందం అని అర్థం. కృష్ణ అంటే తృష్ణ అని అర్థం, అంటే ఆనందం, అదే లాస్ట్ అని. ఇంక చివర అన్నీ అయిపోయిన తర్వాత ఎక్కడికి చేరతారంటే కృష్ణుడి పాదాలకు చేరతారట. ఇక్కడికి వచ్చేసరికి ఏమవుతుంది అంటే ఆ ఆనందం ఏదైతే ఉందో గుండెల్లో అది రావాలి. అంటే అది రావాలి అంటే ఎప్పుడు దేని నుంచి ఏది ఆశించకూడదు. కృష్ణుడు ఏం చేస్తాడంటే ఈ ఆశించే స్థితిని అనుభవంలోకి తీసుకెళ్తాడు. అంటే ఎప్పుడు ఆశి ఇప్పుడు ఇప్పుడు వచ్చినప్పుడు ఏం జరిగిందో అదే నిజం. అంతేకాని ముందు మనం ప్లాన్ చేసేసుకుని ఇలా అవుతుంది అలా అవుతుంది అంటే అది అసలు నిజం కాదు. ఎందుకు కాదు అంటే ఇక్కడికి వద్దామని ఒక టైం అనుకున్నాం అనుకోండి, ఆ టైంకి రావాలి అంటే కూడా మనకి మధ్యలో అంటే అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి కొన్ని కొంత రూట్ ఉంది కదా, ఈ రూట్లో ట్రాఫిక్ జామ్ అవ్వచ్చు, వర్షం పడ ఏదైనా అవ్వచ్చు. మన ఇద్దరం కలుసుకోవడానికి మనం అనుకున్న టైం కాకుండా వేరేది అవ్వినప్పుడు మనం ఈ టైం ఫ్రేమ్ని ఇలా సెట్ చేసుకుంటే అది ఎంతవరకు మనం ఫుల్ఫిల్ చేయగలము అని అన్నప్పుడు అది అంటే ప్రజెంట్ టెన్స్లో ఉండడం. ఆ ప్రజెంట్ టెన్స్లో ఉంటేనే ఏమవుతుందంటే అనుభవం అన్నది వస్తుంది. ఆ అనుభవాన్ని ఎవరైతే ఆనందంలోకి తీసుకెళ్తారో అదే రాధ.
అంటే ఎంజాయ్మెంట్. అందుకే చూడండి మీరు కృష్ణుడి దగ్గర చాలా మంచి మంచి అంటే స్టోరీస్ ఉంటాయి, అంటే వాళ్ళ ప్రేమని గుర్తు చేసేవి. అందులో ఒకటి ఏంటి అంటే బృందావనం వెళ్తే ఎప్పుడైనా అందులో ఒక చింత చెట్టు ఉంటుంది. ఆ ఊరు మొత్తానికి ఒకే ఒక చింత చెట్టు ఉంటుంది. దాన్ని ఏంటంటారంటే ఇమిలి ఏదైతే ఉందో అది ఒక్కటే ఒక్కటి ఉంటుంది. ఆ ఆ ఒక్క చెట్టు ఉండడానికి కారణం ఏమిటంటే అక్కడ చెప్తారు వాళ్ళు, ఆ బృందావనంలో ప్రతి ఇల్లు ఒక కృష్ణుడి టెంపులే. ఎందుకంటే వాళ్ళు అంత బాగా ఆరాధిస్తారు, దానికి తోడు ఇంట్లో మనిషిలాగే చూస్తారు.
ఇంట్లో మనిషిలాగా చూసుకుంటారు. అవునవును.
అందరూ కూడా ఒకటే మాట, ఇలా ఏమీ మాట్లాడుకోరు. ఏం పక్కకు వెళ్ళంటే రాధే రాధే అంటారు, ముందుకు రా అంటే రాధే రాధే అంటారు. ఈ పని అంటే ఆ భూమి అక్కడ కాలు పెట్టగానే చాలా మెత్తగా అనిపిస్తుంది అనమాట భూమి మొత్తం. అంటే ఇంకెక్కడా అనిపించదు, ఒక పట్టుపరుపు మీద నడుస్తున్నట్టు ఉంటుంది కానీ రోడ్డు మీద నడుస్తున్నట్టు అసలు ఎప్పుడూ అనిపించదు. ఎందుకు అని అనుకుంటే అక్కడ ఆ రాధే రాధే అన్న మంత్రజపం ఎంత బాగా జరుగుతుందో ఆ భూమి అంత మెత్తగా అయిపోయింది. అయితే ఆడకి వెళ్ళి ఈ ఇమిలి వృక్షం ఏంటి అంటే ఒకరోజు ఏమవుతుందిట, కృష్ణుడు కనిపించడు రాధకి చాలాసేపు. కనిపించకపోయేసరికి ఈవిడ అంతసేపు ఆయన్ని చూడకుండా అసలు ఎప్పుడూ ఉండలేదు. ఉండకపోవడం వల్ల ఆయన కోసం వెతుక్కుంటూ చాలా ఆరాట పడుతూ ఉంటుంది. ఉండి ఇంకా ఏం చేస్తుందిట, ఒక చోట కూర్చుని ఆవిడ కృష్ణ కృష్ణ అని తపస్సు చేస్తుంది. ఈ ఏదైతే ఉందో చింత చెట్టు కింద తపస్సు చేసేసరికి ఏమవుతుంది అంటే ఈవిడ కృష్ణ కృష్ణ అని తలుచుకోవడంలో ఈవిడ శరీరానికి ఉన్న బంగారు కాంతి, అంటే ఈ శరీరం ఎలా ఉంటుందంటే గోల్డ్ కలర్లో ఉందిట. ఉన్నది కాస్త ఆవిడ కృష్ణుడిని తలుచుకోవడంలో ఏమైందిట, నీలి రంగులోకి ఈవిడ మారిపోయింది, బంగారు కాంతి అంతా మారిపోయేసరికి ఆయన ఈవిడికి ప్రత్యక్షం అవుతారు. ప్రత్యక్షం అయ్యి ఆవిడ రాధ అనేసరికి ఈయన్ని చూడగానే ఆవిడ ఏంటి అంటే లేచి ఒక్కసారి పరిగెట్టి ఆయన్ని దగ్గరికి వెళ్ళడానికని పరిగెడతారు. పరిగెట్టేసరికి అక్కడ చింత కాయ ఏదైతే ఉందో అది పండింది కింద పడి ఉంటుందిట, అది చూసుకోరు. చూసుకోకపోతే ఏమవుతుందంటే కాలు జారి పడబోపితే అమ్మని ఈయన పట్టుకుంటారనమాట. పట్టుకునేసరికి పట్టుకుని ఆయనకి చాలా కోపం వస్తుందిట, నా రాధను పాడేద్దాం అనుకున్నవారు అని. కోపం వచ్చి ఆయన ఏం చేస్తాడట అంటే ఈ బృందావనంలో అసలు చింత చెట్టే ఉండకూడదు అని శపిస్తాడు.
అందుకనే ఏవి కనిపించవు.
శపిస్తే అప్పుడు ఆవిడ అంటుందట, మరి మన కలిపింది ఈ చెట్టే కదా స్వామి, నువ్వెందుకు అలా చేసావు అని అన్న అన్నప్పుడు ఆయన చెప్తాడట, ఈ ఈ బృందావనానికి ఒక్క చింత చెట్టు ఉంటుంది, ఇంక చింత చెట్లు ఉండవు, అందుకని ఆ ఊర్లో ఆ ఒక్క చింత చెట్టే ఉంటుంది. అలా ఏది చూసినా సరే అసలు అక్కడున్న విశేషమే ఎంత అందంగా ఉంటాయంటే బోల్డ్ అసలు మనం చెప్పలేనంత బాగుంటాయి అక్కడ కథలన్నీ. అంటే అంత మధురంగా వింటూ ఉంటే, అందుకే మధుర భక్తి అన్నది చాలా చాలా ఇంపార్టెంట్ అక్కడ. ఎందుకు ప్రతి దాన్ని మనం ఎంజాయ్ చేయాలి. ఎంజాయ్ చేయాలంటే అనుభవం రావాలి, అనుభవం రావాలంటే ఎక్స్పెక్టేషన్స్ పోవాలి. కృష్ణుడు ఏంటంటే ఆశించే లక్షణం నుంచి మనకి అనుభవంలోకి తీసుకెళ్తే రాధమ్మ దాన్ని ఆనందం కింద మారుస్తుందన్నమాట. చూసారు, మూడు ఆల ఫార్ములా అక్కడ. ఫైనల్గా కృష్ణ అంటే ఆనందం. ఆ కృష్ణుని మనలో ఎప్పుడైతే నిలుపుకున్నామో ఆనందంగా ఉంటాం.
అంటే ఇంట్లో పూజ చేసుకున్నా చేయకపోయినా ఒకసారి కనీసం మందిరానికి వెళ్ళి అలా ధ్యానంలో కూర్చున్నా రాధాకృష్ణ దర్శనం అయితే ఖచ్చితంగా అవుతుంది.
ఖచ్చితంగా
తమ ఆ రోజు మామూలుగా ఇంట్లో ఒకవేళ చేసుకోవాలనుకునే వాళ్ళకి ఏదన్నా ఒక చిన్న విధానం చెప్పండి, చిన్న మంత్రం కానీ ఏదైనా.
అంటే ఇప్పుడు అందరూ మంత్రం గోవింద అని అనుకోవచ్చు, క్లీం కృష్ణాయ అని అనుకోవచ్చు. చక్కగా గోవింద అన్న కృష్ణ అని ఆయన పార్లే, లేదా రాధాకృష్ణ, రాధే కృష్ణ రాధే కృష్ణ అని అనుకుని చేయడం ద్వారా కూడా.
అన్నీ ఆయన పేర్లే.
ఎందుకంటే ఇక్కడ కృష్ణుని తలుచుకుంటే రాధమ్మ మన లోపలికి వస్తుందిట, రాధను తలుచుకుంటే కృష్ణుడు అనుగ్రహిస్తాడట. వీళ్ళిద్దరూ ఖాళీ అని ఎవరైనా అనుకుంటే గురువుని తలుచుకోవాలని చెప్తారు. అంటే ఈ మూడు ఒక ట్రయాంగిల్లా ఉంటాయన్నమాట. గురుమండలం అంటే రాధాకృష్ణ మండలం ఏదైతే ఉందో అదే గురుమండలం. అందుకని చెప్పేసి వీళ్ళు ఏం చెప్తారు, కృష్ణ కృష్ణుడు కావాలంటే చాలామంది కృష్ణుడు ఇష్టం ఉంటుంది, కొంతమందికి రాధ ఇష్టం ఉంటుంది. రాధ కావాలనుకున్న వాళ్ళు కృష్ణుడిని, కృష్ణుడు కావాలనుకున్న వాళ్ళు రాధని, ఇద్దరూ కావాలనుకున్న వాళ్ళు గురువుని ప్రార్థించాలని చెప్తారనమాట.
ఈ విధంగా స్మరించుకోవచ్చు. చక్కగా వివరించారు. కృష్ణాష్టమి అంటే ఇట్లా జరుపుకోవాలి. అసలు ముందు కృష్ణ తత్వం గురించి తెలుసుకొని ఆ భక్తిలో ఉండాలి. ధన్యవాదాలమ్మా.